ఎంకమ్మ
కోరికలేని సభను చల్ల గుర్తుగా చెల్లి.
ఆ సభ చల్లగానే ఉంది కానీ నువ్వు చిన్నగా నాట్యం వెళ్తూనే ఉండాలి.
హరియను రెండక్షరంబులో హరియను రెండక్షరం హరియందును పాతకంబు అనుజనాభ హరి నామ మహాత్యము హరియని ఒకటక్షరము.
ఆ చిన్నగా నాట్యం వెళ్తూనే ఉండాలమ్మా.
కమలాలోచన శ్రీ కమలాలోచన కమలాలోచన.
దేవయచంద్ర భావ నన్ను ప్రోవయిటకును రావా దేవయచంద్ర భావ.
నన్ను రోబయి తగను రావా సేవయ చంద్రబావా నన్ను భావనాగ భావలింగ ఓ చలి భావనాగ భావలింగ సేవయనాథ కనుక పాలిక జన పోస సేవయో నాకు ఈశా.
వారేవా ఏయ్ ఏయ్ వారేవా అరే
ఓ చెలి
అమ్మా, మీరెవరో, మీ యొక్క రావడము, మీ కాపుర స్థలము, మీ జన్మస్థలము, మరి మీరు ఎవరి కుమార్తెలు, ఏ పట్టణం నుంచి వచ్చారో మీ వర్తమానము చెప్పాలా తల్లి?
చెప్పనా?
అవునా?
చెప్పటేయండి. మా రావడము, మా పూర్వస్థితి, మేము ఎవరమో మా పట్టణము మొత్తం చెప్పుకోవాల చెల్లి.
అవును అవునవును
అమ్మా కమల నేత్రి నాతో సరి రమణులో లేరెవ్వరు. కమల నేత్రి నాతో సరి రమణులో లేరెవ్వరు.
అమ్మా, అయినా మీరెవరు?
మా పట్ మా పట్టణము మా పట్టణము
మీ పట్టణము, మీ తల్లిదండ్రుల పేరు, మీ పేరు, మీ భర్తలని పేరు, మరి నీకు పెళ్ళి అయిందా కాలేదా, మరి నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అది కూడా చెప్పాలా?
నా పేరు తెలియదా?
ఆహా, తెలియదు తెలియదు తెలియదమ్మా.
అమ్మా దేవీనే ఆది లక్ష్మి దేవీనే ఓయమ్మా ఆది లక్ష్మి దేవీనే ఓయమ్మా. ఓ తల్లి
ఓహో,
దేవిని వినుబంద భానుని పిలిచిన దేవిని విను నా నామము తెలిపెదా. అవిని నా పేరు ప్రేమతో తెలిపేదా. దేవీనే ఆది లక్ష్మి దేవీనే ఓయమ్మా.
విన్నావు
అమ్మా, మీ యొక్క రావడం బాగానే ఉన్నది. మీ జనజనకుల పేరు, మీ తల్లిదండ్రుల పేరు, నీ భర్తల పేరు అన్ని ఒక్కొక్కటిగా చెప్పు. గాని ఇప్పుడు నీ పేరు ఏమన్నావు? ఆదిలక్ష్మి.
అమ్మా, నా పేరు ఆదిలక్ష్మి అంటారు.
ఆ ఆదిలక్ష్మి. ఆహా.
నాకు లగ్నమే అది.
ఆ
నా పేరు ఆదిలక్ష్మి.
ఆ
మా పట్టణము గడ గరుడాద్రి.
గరుడాద్రి.
నా భర్తాడు తెలియదా?
తెలియదు.
నరసింహుడు,
వామ్మో, నరసింహస్వామి, నరసింహమూర్తి ఆయనేనా నీ భర్తారులు?
నరసింహమూర్తి. అవును, ఆయనే నా భర్తారుడు.
మరి నీకెవరు పుత్ర సంతానం?
పుత్ర సంతానం లేదమ్మా,
కొడుకులు బిడ్డలు అసలే
కలగలే.
అంత దేవాన దేవుణ్ణే చేసుకున్నావు, ఎందుకు సంబంధం అని?
ఏ ఉన్నది అంటే ఉన్నది లేదంటే లేదనుకుంటున్నావా నువ్వు?
కాదు, దేవాన దేవుణ్ణే చేసుకున్నావు కానీ మరి సంతానం ఎందుకు అందుతలేదు అంటానా?
సంతానం అయ్యాది నువ్వేమంటావు అని అన్నా నేను.
ఆ ఏమన్నా పిల్లలు?
మన్మధుడు నా యొక్క కుమారుడు.
ఏక కుమారుడు మన్మధుడు.
అవునే.
ఆ ఇక చెప్పు.
జన్మమీరగా తెలియలా కూడదా, జన్మమీరగా తెలియలా కూడదా, మానే ఆది లక్ష్మి దేవానే ఓయమ్మా.
అమ్మా.
మా చెల్లెలతో చెల్లెలతో కూడి మా చెల్లి కత్తెలతోని వనములో చేరుకుంటూ ఈ పట్టణము ఏలేటువంటి దానను నా పేరు ఆదిలక్ష్మి అంటారు.
ఆహా ఆహా. ఈ యొక్క నీ చెలికత్తెలతోని ఈ యొక్క ఆటపాటలతో శృంగారముగా ఈ యొక్క గరుడాద్రిలో ఏలుతున్నావు అన్నమాట.
అవునమ్మా.
నీ భర్తలను పేరు నరసింహుడు, నీకు ఏక కుమారుడు మన్మధుడు.
అవునమ్మా,
ఆ అమ్మా, మరి ఇంకా ఎవరు లేరు ఆ తర్వాత?
ఎవరు లేరుగా, చాలు
బిడ్డలు లేరు, ఒక్కడే కొడుకు. సరే, ఇంకా నీ వర్తమానము చెప్పిగా.
వెళ్ళొస్తానే.
మళ్ళీ వస్తావా? సరే పోయిగా పో. ఆ సిరలు
వారి ద్వారపాల
స్వామి మహాప్రభు.
తిరునాట్యం బయలుదేరవలైనా
అవునవునవును.
శ్రీధవలాంగ శేషధర సీతామయో కళా
కనపడతలేదా? ఇలా చూడు, సెల్లులో చూడు, అంత కనబడుతుంది.
సత్కిరీట శ్రీ నాదా పితామ కనక గిరిజ శూల రక్తం గంగాధరలోచన విషయకాల భయంకర నీలకందరా
సెల్లులో చూడు.
సాధు జనావనుతం సనుతి దేశయ పతిపితాతినై ఆ ఆ ఆ.
ఆ
ఆ
దేవాదేవుడే వచ్చాను, సింహదేవుడే వచ్చాను, దేవాదేవుడే వచ్చాను, ముద్దుల నారసింహదేవుడే వచ్చాను.
నరసింహదేవుడే వచ్చేరా.
శ్రీనరసింహుడు శ్రీలక్ష్మీ బాబుని
రా లబగ
దేవుడే వచ్చాను, ముద్దుల నారసింహదేవుడే వచ్చాను.
సింహదేవుడే వచ్చేరా.
మరి మారి పోయగాను తండ్రి అది వేదరథమెక్కి ఆ మకరధ్వజుని తండ్రి అది వేదరథమెక్కి
ఏ
దేవాదేవుడే వచ్చాను, ముద్దుల నారసింహదేవుడే వచ్చాను.
జల జల
ముద్దుల నారసింహదేవుడే వచ్చాను.
దేవుడే వచ్చేరా.
వారి ద్వారపాల
ఆ స్వామి మహాప్రభు,
జననాట్యము బయలుదేరవలేనా?
అవునవును, మీరెవరో మీరు రావడం చిన్నగా నాట్యం వెళ్తూనే ఉండాలి.
దేవా నరసింహ దేవా నరసింహ దేవా దేవదేవుడను దివ్య ప్రభావుడా, దేవదేవుడను దివ్య ప్రభావుడా
అది
భవజ జనకుడ భాస్కర తేజుడా దేవా.
ఆ స్వామి మహారాజా మహానుభావుడా స్వామి, మీరెవరో మీ యొక్క స్వరూపము చూసినా చాలా అందముగా ఉన్నది. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో, మీ పట్టణము, మీ జనని జనకుల పేరు చెప్పాలి స్వామి.
ద్వారపాల సత్య భారతీ సభ, గుణోత్పలి సభ, వేదాంత వేద్య సభ, వేదలాంకృత సభ, వీణవాణి విశేష లక్ష్మీ సభ, భంగి కరభంగి వెలుంగునట్టి చంద్రతుల్య ప్రకాశితమైన ఇట్టి సభ.
ఆ ఆ ఆ ఆహా ఆ అయ్యయ్య ఆ ఆహా అయ్యయ్య
ఈ సభను కొంత వర్ణించదను.
ఆ ఎట్లా?
అదట్టిదనిన సత్యము తప్పక మెలగునదీను, సద్గుణములచే మెలంగునదీను, సుచూరునిచే ప్రకాశింపబడియును, వేద పారాయణ భూసురాత్మ లిఖించనైనను, ఈ నీరంబులో నుండు క్షీరంబును, క్షీరంబులో నుండు నీరంబును వేరుపరచు మరాలముకై కైబడి రామకృష్ణయని పలికెడు.
ఆ ఆ ఆ ఆహా ఆ ఆహా ఆ ఆ ఆ
భవన పంజరమందుంచ దోష వర్జిత మృదు భాషలందు ఈ కథయందు తప్పులున్న ఒప్పులుగా భావించదరని సంస్కృత ఆంధ్ర మహాభారత కవి పండితులకు నా వినయపూర్వకముగా శత నమస్కారములు.
ఆ ఆహా ఆ ఆ ఆ ఆ వాయు చింతకాయలు పడ్డాడు, బల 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 పడతానే అవన్నీ తప్ప. ఆ స్వామి ఇక చెప్పండి, ఇక మీ వర్తమానం చెప్పండి.
ఆ చూరా శత్రువుల సంవారా తరుణి నావలే తిరులు లేరిక, తరుణి నావలే తిరులు లేరిక, తెరియ చోటైన నిమిష మాత్రమే రా దేవా.
యూట్యూబ్ లో ఇట్లా పెట్టినావు అది ఖాళీ. ఆ అయితే స్వామి మీరు దేవాదేవులు అన్నమాట. ఏది ఆ శ్రీమన్నారాయణ మూర్తి మీరే నా స్వామి?
దేవాది దేవుడను, ఆది దేవుడను, అఖిలాంధ్రుడను, ఆది పురుషుండను.
ఆ అయ్యా ఆ ఆది పురుషుడు దేవా దేవాన దేవుడు అన్నమాట. అయ్యా మరి మీ యొక్క పేరు స్వామి?
అవును,
అయ్యా
ద్వారపాల ఏకచక్రంబున ధర ప్రాకటముగా నేలినాడ బలి బలి అనగన్ నాకెవ్వరు సాటి రాజులు లోకంబున లేరు మంత్రి శేఖర వినరా.
ఆ అయ్యా, ఆహా,
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ ఏమన్నారు ప్రభు? ఇది మిమ్మల్ని మించినటువంటి వారులు ఈ యొక్క దేశంలో లేరన్నమాట.
ఏకచక్రంబున అంటే ఏకచక్రాధిపతినై ఈ ప్రపంచమును ఆ గరుడాద్రయందు వెలిసి ఈ ప్రపంచమును ఏలుచున్నాను.
ఆ ఆ ఆహా ఆహా
దుష్టులను శిక్షించుకుంటూ శిష్టులను రక్షిస్తూ ఎల్లప్పుడూ కోరినటువంటి వారికి కొంగు బంగారమై వారి కోరికలు తీర్చడానికి గరుడాద్రి యందు వెలిసినటువంటి నా పేరు నరసింహుడు.
ఆ ఆ ఆహా ఆ అయ్యాయి ఆ ఆహా నరసింహుడు. ఈ గరుడాద్రి యాదాద్రిలోన మీరేనా స్వామి?
అవును అవును,
మరి నీకు లగ్నమైందా స్వామి?
లగ్నమయ్యాది.
ఆ ఇక చెప్పండి.
నా భార్య ఆదిలక్ష్మి.
నీ భార్య పేరు ఆదిలక్ష్మి.
అవును,
ఒకే భార్యనా నీకు స్వామి?
ఒకే భార్య, ఏకా కుమారుడు మన్మధుడు.
ఆ ఆహా ఒక భార్య, ఏక కుమారుడు మన్మధుడు.
అవును.
ఆ ఇక కానివ్వండి స్వామి.
రేయ్ నరమృగ రూపుడ నారసింహుడ నేను ద్వారపాల.
కానీ కానీ
నరమృగ రూపుడ నారసింహుడ నేను ద్వారపాల. నేను గరుడాచలంబును గక్కున నేలితి ద్వారపాల. ఔరా నరమృగ రూపుడ నారసింహుడ నేను ద్వారపాల.
అయితే నరమురి గరువు కూడా నారసింహుడలోని ద్వారపాల. ఈ ధరణిలో నా వంటి ఈ యొక్క ధరణిలో నువ్వు ఎక్కడ చూసినా మీరేనా స్వామి?
నరమృగము అంటే హిరణ్యాక్షుడు ఒకనాటి సమయమున నన్ను చూడడానికి
నరమృగము. ఆ ఆ ఆహా ఆ
నేను వైకుంఠాపురంలో ఉన్నప్పుడు సప్త ఋషులు నా దర్శన భాగ్యమునకై వచ్చారు.
ఆ ఆహా వచ్చారు.
అవును, నా దర్శన భాగ్యమునకై వస్తే
ఆ ఆహా
ఆనాడు ఆనాడు ఏమి చేశానంటే వారికి దర్శనమిచ్చాను.
ఆ ఏమి చేశావు? ఆ
దర్శనమిచ్చిన తర్వాత
ఆ
విజయులు సనక సనందనాదులు అవును, వారిరువురు వైకుంఠములోన ద్వారము కావలి ఉన్నారు.
ఆ జయుడు విజయులు జయ విజయులు ఆ ఉన్నారు నీకు.
అవును, ద్వారము కావలి ఉండగా ఎప్పుడైతే సప్తఋషులు వచ్చారో ఆ సప్తఋషులు నా దర్శనమునకై రానివ్వలేదు.
ఆ ఆ ఆ ఏది వాళ్ళ ఋషాదులను.
ఆ వారు ఏకాంత సమయంలో ఉన్నారు, మీరు అక్కడికి వెళ్ళకూడదని పలికినందులకు
ఆ ఆ ఆ ఆహా ఆ
మీరు ఎప్పుడైతే నాకు అడ్డు తిరుగుతున్నారో భూలోకంలోన మీరు ఒక దానవులై పుడుదురుగాకాయని ఆ సప్తఋషులు ఆ జయ విజయులకు శాపం ఇచ్చారు.
ఆ ఆ ఆ శాపం ఇచ్చాను.
అవును, శాపం ఇవ్వగా అప్పుడే ఇక వాళ్ళు లోనికి వచ్చి నా దర్శనం చేసుకుని వెళ్ళిపోయారు.
ఆహా ఆ ఆ వెళ్ళిపోయారు.
ఆ జయ విజయులు వారు ఇరువురు, మహాత్మా, నీ దర్శనమునకు రానివ్వనందులకు మాకు శాపమును సంగారు అనని ఆ జయ విజయులు రాక్షసులు కావాలనని శాపం పెట్టగానే ఇక వారికి నేను దర్శనమిచ్చాను జయ విజయులకు.
ఆ అయ్యా ఆ ఆ ఆ ఇచ్చారు. ఆ
సరే, మీకు మూడు వరములు కావలేనా లేక ఏడు వరములు కావలేనా అంటే ఏడు జన్మలు,
ఆ ఆహా ఆ
ఇవి మూడు జన్మలు, ఏడు జన్మలు. ఏడు జన్మలైతే మాకు వద్దు గాని మూడు జన్మములే కావలేను అనగా వారికి ఆనతి ఇచ్చాను.
వధు ఆ ఆ వారికి ఆనందించావు. సరే, ఇక మీ ఒక ఆ
రావ రావణ కుంభకర్ణులు,
ఆ
దంతవక్ర శిశుపాలుడు,
ఆ
హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు, వారికి మూడు జన్మములు అలా ఇచ్చాను.
ఆ అచ్చా అచ్చా ఇచ్చావు.
అవును,
ఆ తర్వాత ఏం జన్మించావు?
ఏమి జరగదంటే ఉక్కు స్తంభమునందు ఉద్భవించిన వాడ ద్వారపాల, ఉక్కు స్తంభమునందు ఉత్పాదించిన వాడ ద్వారపాల, నేను మికిలి శత్రువుల పట్టి పెంచిన వాడ ద్వారపాల, నేను కక్కున కాలాగ్ని కాచి రక్షించిన ద్వారపాల, నేను కక్కున కాలాగ్ని.
ఆ
ఎప్పుడైతే వారికి మూడు జన్మములు ఇచ్చానో ఆ మూడు జన్మలలోన హిరణ్య హిరణ్యాక్షుడు హిరణ్యకశ్యపుడు
ఆ ఇచ్చావు. ఆ హిరణ్యాక్ష హిరణ్యకశ్యపుడు
ఆ బ్రహ్మదేవుని చేత వరమును కొన్నాడు.
కొన్నారు.
హిరణ్యాక్షుడు ఆ బ్రహ్మ చేత వరమును కొని అగ్ని యందు గాని, జలము యందు గాని, గుట్టల యందు గాని, నదుల యందు గాని, క్షీరమందు గాని, ముద్గరములచే గాని, గొడ్డళ్లచే గాని, రంపములచే గాని, గాలి యందు గాని, నీరు యందు గాని, బ్రహ్మ చేత గాని, ఋషుల చేత గాని, గరుడ కిన్నెర కింపురుష సిద్ధ సాధుల చేత గాని, ఎట్టి వారుల చేత నాకు చావు లేకుండగా వరమును కావలేనని ఆ బ్రహ్మదేవునికి వరమును పన్నాడు
అయ్యా జలము యందు కాదు, గుట్టల యందు కాదు, కత్తుల చేత కాని, అయ్యా ఏది హిరణ్యాక్షుడు.
హిరణ్యకశ్యపుడు.
ఆ
బ్రహ్మ వరమును మనగా సరే, ఒక్క నరమృగమును తప్ప నీకు చావే లేదు.
నరమృగము తప్ప నీకు సావు లేదని వరమునిచ్చాడు.
వరమును ఇచ్చాడు.
ఆ ఆ
వరమును ఇవ్వగా ఆనాడు నేను ఇచ్చినటువంటి వరము ప్రహ్లాదుని నా అంశ చేత లీలావతికి పుట్టింపజేశాను.
ఆ ఆ
లీలావతికి పుట్టింపజేసి ఆ ప్రహ్లాదుని చేత నా నామస్మరణ ఆ ప్రహ్లాదుడు చేయునట్లుగా చేసి నాకు వైరి అయి జన్మించినటువంటి వాడు, తండ్రికి వైరి అయి జన్మించినటువంటి వాడు ప్రహ్లాదుడు.
చేసి ఆహా ప్రహ్లాదుడు.
ఇక ఆ ప్రహ్లాదుని చేత ఆ హిరణ్య కశ్యపుని ఉక్కు స్తంభమునందు నేను ఉండి ఆ ప్రహ్లాదుని వధించినటువంటి వాడును నేను.
అబ్బా స్వామి, అప్పుడు నరముఖ నరసింహుని రూపం ఎత్తి ఆ
నరమృగము అంటే ఇక్కడి నుండి ఇక్కడికి ఏమో మానవుడు నరుడు, ఇక్కడి నుండి ఇక్కడికి సింహరూపము.
ఆ నరుడు సింహ రూపం.
అవును, అలా రూపమును దాల్చి ఆ హిరణ్యాక్షుని వధింపజేశాను.
ఓహో, అప్పుడు ఆ హిరణ్యాక్షుని సంహారం చేసినావు.
అవును,
ఏది అప్పుడు నరమృగ రూపములో అతన్ని సంహారం చేశావు. ఇంకేమి అవతారం ఎత్తావు స్వామి?
ఇంకా ఏం చేశానా?
ఆ
కనుక కశ్యపుని కనుముగా దుంచితి ద్వారపాల యుతవా కనుక కశ్యపుని కనుముగా దుంచితి ద్వారపాల ఎట్లు చేత నా దిక్కేయో వరమును మన్నగా ద్వారపాల.
ఆ స్వామి, ఏది ఎవరిని మళ్ళీ ఏ ఏ ఏ అవతారములో మళ్ళీ ఎవరిని చంపావు స్వామి?
కనక కశ్యపులను వారి ఇరువురిని వధింపజేశాను.
ఆ ఆ వధింపజేశారు. ఏ అప్పుడు ఏమి అవతారం ఎత్తావు?
అవును, అది వరావతారము.
వరా అంటే పంది అవతారం.
అవును, ఎప్పుడైతే హిరణ్యాక్షుడు హిరణ్య కశ్యపుడు వారు ఇరువురు అన్నదమ్ములు భూమిని చాప చుట్టుతూ ఈ భూమినంతా కనకాక్షుడు ఈ భూమినంతా చాప చుట్టుతూ వాడు అఘోరమైనటువంటి పాపములు చేస్తున్నాడు.
ఆ అన్నదమ్ములు ఆ ఆ మరి ఆ భూమిని ఎందుకు చుడుతున్నాడు స్వామి?
అఘోరమైనటువంటి పాపములు చేస్తుండగా భూదేవి నాకు మొరలిడగా నేను వెళ్ళి వరాహ రూపమును ధరించి, అంటే పంది అవతారం.
ఆ ఆ ఆ ఆ పంది అవతారం.
అవును, ఆ పంది అవతారమును ధరించి భూమిని నా కోరల మీద భూమిని మోపుతూ ఆ కనక కశ్యపుణ్ణి నా కోరలతో వధించాను.
ఆ ఆ ఆ ఓహో, ఆ రూపం వెళ్ళి అతని సంహరణం చేశావన్నమాట.
అవును,
ఏది భూమిని చాపగా చుడుతున్నటువంటి వాడిని సంహరణం చేశావు. మళ్ళీ ఏమి అవతారం ఎత్తావు?
అవతారం లేదు.
ఆ
ఇవన్నీ దుష్టులను రక్షించి శిక్షించి గరుడాచలము ఏలినటువంటి వాడను.
ఆ ఆ ఆహా. మహనీయులు స్వామి.
అవును, ఆ గరుడాద్రి యందు నివసించి ఎల్లప్పుడూ వారికి దర్శనమిస్తున్నాను.
ఆ ఆ మరి యాదాద్రుడు ఎప్పుడు ఉన్నారు స్వామి?
అదే
అప్పుడే అప్పుడు వచ్చారన్నమాట. ఆ ఇక చెప్పండి ఇక
ఇది.
మీ వర్తమానం.
అవును.
సరే, ఇక మళ్ళీ రండి స్వామి. ఆ సిరలేవు రేఖలేవు రాతో నరాత నరాత మీద మన్ను పోయబోతోనే మోత. అయ్యో సిరలేవు రేఖలేవు రాతో నరాత నరాత మీద మన్ను పోయబోతోనే మోత. ఓ కొడుకా.